Hi hello, this is me Kavya. Welcome back to my channel. I'm back with another new video. ఈ వీడియోలో మీ అందరికీ మా తమ్ముడు పెళ్లిలో మేము చేసిన గోల రచ్చ చూపించబోతున్నాను. So let's start the video. Finally the big day has arrived. So చాలా రోజుల నుంచి, ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నాము పెళ్ళి ఎప్పుడు ఎప్పుడు అని. సో ఫైనల్గా ఆ రోజు అయితే వచ్చేసింది. సో పెళ్లి రోజు మార్నింగ్ ఏమో మేము పెళ్లి కూతుర్ని మా ఇంటికి తీసుకొచ్చేటప్పుడు ఊరేగిస్తామన్నమాట. సో భారత్ అనేసి అంటారు కదా. సో అలాగా పెళ్లి కూతుర్ని మొత్తం అంతా ఊరేగించి అప్పుడు ఇంటికి తీసుకెళ్తాం. పల్లకిలో ఊరేగించి తీసుకువెళ్ళాలని మా నాన్నమ్మ కోరిక, గట్టిగా కోరుకున్నారు. సో ఫైనల్గా అయితే పల్లకిలోనే ఊరేగించాము. కానీ అప్పుడు టెంపరేచర్ లైక్ ఆల్మోస్ట్ 40 డిగ్రీస్ ఉండే, మే పీక్ సమ్మర్ కదా. సో అందులోని ఆ రోజు ఫుల్ ఎండ ఉందన్నమాట, పీక్ ఎండ. అంత ఎండలోని మేము డ్యాన్స్లు వేసి తనని పల్లకిలో తిప్పి వెల్కమింగ్ చేయడం అన్నది లైక్ చాలా బెస్ట్ అండ్ మెమరబుల్ థింగ్. అసలు ఫుల్ అంటే ఫుల్ ట్యాన్ అయిపోయాము ఆ రోజు. ఇంకా డ్రోన్ వెళ్ళేసరికి అందరూ గాలి వస్తుందనేసి వెళ్ళి దాని మీద పడేవాళ్ళమి. అసలు చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో అంత ఎండలో కూడా ఏంటి మీరు పిచ్చోలా ఎర్రోలా ఇలా డ్యాన్స్లు వేస్తున్నారు ఏంటి అనేసి అనుకోవచ్చు. బట్ మెమరబుల్ డే కదా, సో గుర్తుండిపోవాలి. సో ఈ ఎండని వానని దేన్ని పట్టించుకోకుండా జస్ట్ ఎంజాయ్ చేసాము, కంప్లీట్గా ఎంజాయ్ చేసాము పెళ్ళిని మాత్రం మేము. సో ఆ రోజు లైక్ టెంపరేచర్స్ ఎంత అంటే అంత పీక్ ఉండే, చాలా అలసిపోయాము. వేసినంతసేపు ఏం తెలియలేదు కానీ తర్వాత మాత్రం చాలా స్ట్రెయిన్ కనిపించింది. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఇంకా పెళ్ళిలో ఇంకా ఎనర్జీ అంతా పోయినట్టు అనిపించింది అనమాట, అంత ఎండలో తిరిగేసరికి. సో ఇంటికి వెల్కమింగ్ చెప్పినప్పుడు కూడా welcome song పెట్టి డ్యాన్స్ అది వేసాము. సో నాకు ఒరిజినల్ది వచ్చినాక మీకు అప్లోడ్ చేస్తాను వీడియో. ఈ వైపు ఎలా చేస్తారో కమెంట్ చేయండి. మేమైతే లైక్ ఇలా welcome చెప్పి అండ్ పెళ్లి కూతుర్ని ఎత్తుకొని లోపలికి తీసుకువెళ్తాము. సో ఆడపిల్లలందరూ పెళ్లి కూతుర్ని ఎత్తుకొని లోపలికి తీసుకెళ్తామన్నమాట. ముందుగా పెళ్లి కొడుకు ఇంటి దగ్గర అడుగు పెట్టించి దండం అది పెట్టించుకొని అడుగు పెట్టించి ఆ తర్వాత మనము తోరణం తిప్పడం అంటారు. సో ఆ తోరణం తిప్పడం అది చేయించినాక అప్పుడు భోజనాలు అవి పెడతారనమాట మధ్యాహ్నము. సో ఈవినింగ్ పెళ్ళి అన్నది లైక్ అన్నవరంలో జరుగుతుంది. సో మాకు చాలా టైట్ స్కెడ్యూల్ అనమాట, అసలు టైం కొంచెం కూడా గ్యాప్ లేదు. ఫాస్ట్ ఫాస్ట్గా మేము యాక్చువల్గా ఎర్లీగా స్టార్ట్ చేసేద్దాము, 9కి అలాగా స్టార్ట్ చేసేసి 11:30 12 కల్లా అన్నీ క్లోజ్ చేసుకొని కొంచెం మనకి టైం దొరుకుతుంది అనేసి అనుకున్నాము. కానీ మేము అన్నీ చేసుకొని డ్యాన్స్లు వేసుకొని అన్నీ ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ లైక్ 1 అయిపోయింది. ఇంకా మేము 4 కల్లా అక్కడ ఉండాలి, 7 కల్లా వాళ్ళు కూర్చోవాలన్నమాట, ముహూర్తం ఉన్నది. సో 7 కల్లా అన్నీ అయిపోవాలి. సో ఇంకా ఎంత అంటే అంత రషింగ్ రషింగ్ అయిపోయింది. సో ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ కానిచ్చుకొని ఇంకా వెళ్ళిపోయాము. అసలు ఎలా రెడీ అయ్యామో కూడా తెలీదు, మాకు హాఫ్ అన్ అవర్ టైం కూడా లేదనమాట. సో మేము ఇంకా కొంచెం రెడీ అయ్యి వెళ్ళేసరికి అక్కడ మేము చూడాల్సినది కూడా జరిగిపోయింది. సో ఫస్ట్ జీలకర్ర బెల్లం పెడతారు కదా, సో అదైతే చేసేసారు ఫస్ట్, ఎందుకంటే టైం అయిపోతుంది కాబట్టి ఫస్ట్ అది ముహూర్తానికి చేయాలి అని చెప్పేసి జీలకర్ర బెల్లం అయితే పెట్టేశారు. మా సైడ్ అయితే లైక్ ఏదేదైనా సరే ముహూర్తానికి మాత్రం ఖచ్చితంగా జరగాలి. సో అనుకున్నది ఖచ్చితంగా మా ముహూర్తానికి అయితే జరగాలి. సో చాలామంది ముహూర్తం పెడతారు కానీ ఆ టైంకి అన్నీ చెయ్యరు. కానీ మేము మాత్రం లైక్ అలా మిస్ అవ్వకుండా లైక్ ప్రతిదీ ఏ టైం అనుకున్నామో ఆ పర్టికులర్ టైంలోనే చేసేసాము. సో ముందుగా టైం అయిపోతుంది కాబట్టి ఫస్ట్ జీలకర్ర బెల్లం అది పెట్టించేశారు. ఆ తర్వాత పూజలు, గణపతి పూజ, గౌరీదేవి పూజ, ఇంకా ఏవేవో చేస్తారు కదా, సో ఆ పూజలన్నీ చేయించి అప్పుడు తాడది కట్టిస్తారు. సో అవన్నీ లైక్ తర్వాత చేశారు. ముందేమో జీలకర్ర బెల్లం అయితే పెట్టించారు. మేము వచ్చేసరికి అది అయిపోయింది. ఇంకా మేము చాలా క్విక్గా రెడీ అయ్యి వచ్చాము. అసలు మేము చాలా మంచిగా రెడీ అవుదాము అని చెప్పేసి అనుకున్నాము, కానీ అక్కడికి వెళ్ళి ఆ వేడికి మార్నింగ్ అంతా గెంతిన దానికి మొత్తం అంతా ఫుల్ స్ట్రెయిన్ అయిపోయి ఇంకా మేము ఏదో అలా అలా రెడీ అవ్వగలిగాము. సో మొత్తం పెళ్ళంతా ఎలా జరిగింది ఏంటి చూసేయండి కంప్లీట్ వీడియో.
Ready? 3, 2, 1, go. ఫాస్ట్గా ఫాస్ట్గా, కమాన్.
ఫొటోస్ ఎలా తీయాలి?
చేతిలో ఉన్నాయి.
సో ఫైనల్గా పెళ్ళి అయితే అయిపోయింది. చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఎవరి పెళ్ళిని ఇంత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎంజాయ్ చేయలేదేమో, ఫస్ట్ టైం ఎవర్ ఇంత బాగా ఎంజాయ్ చేసాము. పెళ్ళిలో ప్రతి ఈవెంట్ని, ప్రతి దాన్ని చాలా బాగా ఎంజాయ్ చేసాము మేమైతే మాత్రం. సో చాలా emotions, mixed feelings, happy tears, ఇలా రకరకాల ఎమోషన్స్తో పెళ్ళి అయితే అయిపోయింది. Sneha, Teja, all the best for your new beginnings. మీరిద్దరూ ఎప్పుడు లైఫ్ లాంగ్ ఇంతే హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. చిన్న చిన్న గొడవలతో అండ్ మోర్ హ్యాపీనెస్ తోటి లైఫ్ లాంగ్ ఉండాలని కోరుకుంటున్నాను. సో మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా కావాలి మా తమ్ముడి పైన అండ్ మా మరదల పైన. సో మీ అందరికీ నా వీడియోస్ ఎలా అనిపించాయో కమెంట్ చేయండి. మీరు కానీ నా వీడియోస్ ఫస్ట్ టైం చూసినట్లయితే please don't forget to like, share and subscribe to Krazy Kavya. Click on the bell icon to get the notifications. Thanks for watching. Bye.